ఇక్కడ చూడరిగో, 12,000 ఎకరాలు, 10 లక్షల జనం. కేసీఆర్ మొత్తానికి రంగం సిద్ధం చేస్తా ఉన్నాడు. భారీ బహిరంగ సభ. 12,000 ఎకరాలంట, మామూలు విషయం కాదు. 12,000 ఎకరాలు, 1200 కాదు, 10 లక్షల మంది జనం రాబోతురట. ఏప్రిల్ 27న బీఆర్ఎస్ ఇక రజతోత్సవ సభ. ఏప్రిల్ 27వ తారీఖున బీఆర్ఎస్ రజతోత్సవ సభ హనుమకొండ జిల్లా ఎల్కతుర్తి వేదికగా భారీ బహిరంగ సభ ఏర్పాటు చేయబోతున్నారు. ఇక సభాస్థలి, మైదానం, పార్కింగ్లను కూడా సందర్శించినటువంటి నేతలు సభ నిర్వహణకు భూములు ఇవ్వడానికి కూడా రైతులు అంగీకరించారట. భూములు ఇవ్వడానికి రైతులు కూడా ముందుకొచ్చిరట. మొత్తానికి ఈ సభ ఎంతనైనా పెట్టుకోరు కేసీఆర్ సార్, మీకు కాకపోతే వాళ్ళకిస్తామని ముంగటికొచ్చిరట. మొత్తానికి నేడు కేసీఆర్తో ఉమ్మడి వరంగల్ నేతల భేటీ కూడా జరగబోతుందట. మొత్తానికి బీఆర్ఎస్ మొత్తానికి సిల్వర్ జూబ్లీ వేడుకలకు వేదికగా హనుమకొండ జిల్లా ఎల్కతుర్తి ఇక ఖరారైంది. ఆ పార్టీ అధినేత కేసీఆర్ ఆదేశాల మేరకు శుక్రవారం ఉమ్మడి వరంగల్ నేతలు విలేకరుల సమావేశం ఏర్పాటు చేసి అధికారికంగా ప్రకటించారు. ఏప్రిల్ 27న పార్టీ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా నిర్వహించేటువంటి భారీ బహిరంగ సభకు సంబంధించినటువంటి ఏర్పాట్లను కూడా ఎమ్మెల్సీ పోచంపల్లి శ్రీనివాస్ రెడ్డి, మాజీ ఎమ్మెల్యేలు ఇక దాస్యం వినయ్ భాస్కర్, ఇక అట్లాగే పెద్ది సుదర్శన్ రెడ్డి, ఇక సతీష్ బాబు, పార్టీ ప్రధాన కార్యదర్శి అయినటువంటి గ్యాదరి బాలమల్లు, డాక్టర్ కేతిరెడ్డి, వాసుదేవరెడ్డి తదితరులు శుక్రవారం పరిశీలించారు. ఇక సభ నిర్వహణకు సంబంధించి భద్రతా ఏర్పాట్లు కూడా, ట్రాఫిక్ నియంత్రణ, ఇతర అనుమతుల కోసం కాజీపేట ఏసీపీ తిరుమలను కూడా వరంగల్ ముఖ్య నాయకులు కలిసి దరఖాస్తు ఇచ్చిరట. ఇక భారీగా జన సమీకరణ, ఎల్కతుర్తి మండల కేంద్రంలో లక్షలాది మందితో బీఆర్ఎస్ రజతోత్సవ బహిరంగ సభ నిర్వహించేందుకు మొత్తానికి ఏర్పాట్లు చేస్తున్నారు. బీఆర్ఎస్ స్థాపించి 25 సంవత్సరాలు పూర్తి చేసుకుంటున్న సందర్భంగా మొత్తానికి బీఆర్ఎస్ పార్టీ స్థాపించి 25 సంవత్సరాలు అయిపోతుందట. ఇప్పుడు 25 సంవత్సరాలు పూర్తి కాబోతుంది. ఈ సందర్భంగా అత్యంత ప్రతిష్టాత్మకంగా మొత్తానికి ఈ సభను ఏర్పాటు చేయబోతున్నారు. 25 సంవత్సరాలు అంటే కేసీఆర్ ఆ పార్టీని పెట్టి ఇప్పటికి 25 సంవత్సరాలు అయింది. 25 సంవత్సరాలు అంటే 15 సంవత్సరాలలోనే బీఆర్ఎస్ పార్టీ, ఆ టీఆర్ఎస్ పార్టీ, అప్పుడు టీఆర్ఎస్ ఉండే, టీఆర్ఎస్ పార్టీ 15 సంవత్సరాల తర్వాత.